ఐపీఎల్ సీజన్ క్రికెట్ ఫ్యాన్స్కి ఒక జాతరనే చెప్పాలి. ఈ సీజన్లో కొన్ని జట్లు అద్భుతమైన ఆటతో అదరగొడుతున్నాయి. సాధారణంగా ఐపీఎల్ మ్యాచ్లు చూసేవారికి ఈ విషయం తెలిసే ఉంటుంది. ఒక ఓవర్లో ఒక బంతికి పరుగులు రాకుంటే స్కోర్ కార్డులో డాట్లు కనిపించాలి. కానీ ఆకుపచ్చ చెట్ల చిహ్నాలు కనిపిస్తున్నాయి. అయితే కొంతమందికి దీని వెనుక అర్థం తెలుసు, కానీ మరికొంతమందికి అసలు ఇలా చెట్ల చిహ్నాలు ఎందుకు చూపిస్తున్నారనే తెలియదు. అది ఎందుకంటే ప్రతి డాట్ బాల్కి బీసీసీఐ మొక్కలు నాటుతుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టింది బీసీసీఐ. క్రికెట్ని బాగా ఫాలో అయ్యే వారికి ఈ విషయం తెలిసిందే. ఐపీఎల్ ప్రధాన స్పాన్సర్ టాటా గ్రూప్తో కలిసి ఇనిషియేటివ్ని తీసుకుంది. గతంలో ప్లే ఆఫ్స్లో మాత్రమే డాట్ బాల్స్కి ఐదు వందల మొక్కలు నాటుతామని బీసీసీఐ ప్రకటన చేసింది. దానికి అద్భుతమైన స్పందన రావడంతో ఐపీఎల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ప్రస్తుతం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ప్రతి డాట్ బాల్కి పద్దెనిమిది మొక్కలు నాటుతామని వెల్లడించింది బీసీసీఐ. రెండు వేల ఇరవై నాలుగు ప్లే ఆఫ్స్లో నమోదైన డాట్స్కి మొత్తం లెక్క కడితే లక్షా నలభై ఏడు వేల మొక్కలు నాటాలని లెక్క తేలింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటికే చాలా నో బాల్స్ నమోదయ్యాయి. ఈ సీజన్లో ఇప్పటివరకు జరిగిన మ్యాచ్లో కలిపే పంతొమ్మిది వందలకు పైగా డాట్ బాల్స్ నమోదయ్యాయి. ప్రతి డాట్ బాల్కి పద్దెనిమిది మొక్కలు అంటే ముప్పై నాలుగు వేలకు పైగా మొక్కలు నాటాల్సి ఉంటుంది. సీజన్ పూర్తయ్యేసరికి దాదాపు లక్ష దాటే అవకాశం ఉందంటున్నారు క్రీడా విశ్లేషకులు. ఇన్ని మొక్కలు నాటితే పర్యావరణానికి చాలా మేలు జరుగుతుందని ఇప్పటికే పర్యావరణవేత్తలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఫోర్ సిక్స్ కొడితే క్రికెట్ అభిమానులు ఎంత ఆనందిస్తారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాగే డాట్ బాల్ పడినా ప్రకృతి ప్రేమికులు పులకరించిపోతారు, ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. బెంగళూరులో నూతనంగా నిర్మించిన నేషనల్ క్రికెట్ అకాడమీ, దాన్నే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని కూడా అంటారు. సో అక్కడ నాలుగు లక్షల మొక్కలు నాటినట్టు గతంలో బీసీసీఐ ఒక పోస్ట్ చేసింది. వివిధ రాష్ట్రాల్లో ప్రత్యేకంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా బీసీసీఐ చేపట్టింది. బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ మొక్క నాటుతున్న ఫోటోను కూడా ఆనాడు పోస్ట్ చేసింది. అలాగే కేరళ, గుజరాత్, అస్సాం వంటి రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటింది. అయితే దీని గురించి చాలామంది ఒక ప్రశ్నను కూడా లేవనెత్తుతూ ఉంటారు. క్రికెట్ ఫ్యాన్స్ అదేవిధంగా అసోసియేషన్లు అందరికీ కూడా తెలియచేసి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడితే ఇంకా ఎక్కువ సంఖ్యలో మొక్కలు నాటే అవకాశం ఉంటుందని, దయచేసి ఈ కార్యక్రమానికి ఒక పది రోజులు లేదా వారం రోజుల ముందు తెలియచేస్తే అందరూ కూడా భాగస్వాములయ్యే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు పర్యావరణవేత్తలు.